అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మ్యాంగో సిల్క్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, మ్యాంగో సిల్క్ రా సిల్క్ అండి. ఇది మ్యాంగో రా సిల్క్ చీరలు అండి. ఇవి ఇవి చాలా బాగుంటాయండి, మెత్తగా ఉంటాయి. మీకు బుట్ట వస్తుందండి, అదేవిధంగా పళ్ళు వస్తుందండి. చూడండి, మనకి రిచ్ పళ్ళు వచ్చిందండి. చీర అంతా మనం చూద్దామండి ఒకసారి. బ్లౌజు చీర మొత్తం అన్నీ ఒకసారి ఎలా ఉందో చూద్దామండి. ఇది ఈ విధంగా ఉంటుందండి. చూడండి, క్లాత్ ఎలా అయితే ఉన్నదో చూడండి. రా సిల్క్ అండి ఇది. పట్టు ఇంచుమించు పట్టు కన్నా బాగుంటుందండి ఇది చీర. ఇప్పుడు కొత్తగా వస్తున్న మోడల్ అండి ఇది. ఇది మ్యాంగో రా సిల్క్ అంటారండి. బుట్టలు అయితే ఎక్కువగా ఉన్నాయండి, ఎందుకంటే మంచి చీర కడితే మాత్రం మంచి లుక్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. ఇది కట్ సింగ్ అండి. ఇది ఇది బ్లౌజ్ అండి. చూడండి, బ్లౌజ్ చాలా నీట్గా చక్కగా ఇచ్చాడండి. చిన్న చిన్న బుటీలతో మనకి ఇచ్చాడండి. అంటే మనకి వర్క్ కూడా చేయించుకోక్కర్లేదండి, ఇది అంత బాగుందండి. చూడండి, ఇది మన కట్ సింగ్ అండి. ఇది ఇది చీర మొత్తంగా ఉంటుందండి. ఇది వైలెట్ కలర్ అండి. ఇది చీర ఇరవై ఆరు యాభై అండి. చాలా చక్కని రేట్ అండి. ఇది చాలా తక్కువ రేట్ అండి. చూసుకోండి, మ్యాంగో రా సిల్క్లో మనకి చాలా రీజనబుల్ రేట్ అండి. చూసుకోండి మీరు. ఒక్కొక్కటి ఒకటి చూద్దామండి. ఇది రాణి పింక్ డార్క్ అండి. ఇది రెడ్ పింక్ అంటారండి దీన్ని. ఇదంతా రెడ్ పింక్ అండి. ఇది మనకి పళ్ళు ఈ విధంగా ఇచ్చాడండి. చూడండి పళ్ళు. మనకి చీర మొత్తం చూద్దామండి. ప్రతి చీర మనం చక్కగా చూద్దామండి. మీకు క్లాత్ కూడా తెలిసిపోద్దండి మనకి. చూడండి, ఎలాగంటే అలాగ వస్తుందండి. మ్యాంగో రా సిల్క్ అండి. ఇది రెడ్ పింక్ అండి. ఇది మనకి బుట్టాలు మాత్రం చక్కగా ఇచ్చాడండి. మొత్తం చీర అంతా బుట్టాలు ఇచ్చాడండి. మనకి ఈ విధంగా ఉంటుందండి చీర. ఇది ఇది రెడ్ పింక్ అండి. ఇది మనకి బ్లౌజ్ సేమ్ అండి. చూడండి, చీరలోనే మనకి బ్లౌజ్ కూడా చీరలోనే నేత ఉంటుందండి. ఇది ఇవన్నీ కూడా జరీతో తయారైన చీరలు అండి ఇవి. చూడండి, అన్ని జరీ పళ్ళు అండి. ఇది ఇది రెడ్ పింక్ అండి. ఇది ఎప్పట్లాగానే నేను అంకిల్ పెడతానండి చీరకి. మీరు చీర నచ్చితే కనుక మాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, సరిపోద్దండి. మీకు చీర మా దగ్గర ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. వేసిన తర్వాత మీ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి, ఇది ఇది వంకాయ కలర్ అండి. ఇది ఇది ఈ విధంగా ఉంటుందండి. చూడండి, మనకి పళ్ళు అండి. డార్క్ రంగు కావాల్సిన వాళ్ళకి చాలా చాలా బాగుంటుందండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు. మనం మొత్తం చూద్దామండి చీర మొత్తం. ఇదిగోనండి, మనకి ఏడు కలర్స్ వచ్చినాయండి దీంట్లోనూ. ఏడు కలర్స్ కూడా మనం చూద్దామండి ఇప్పుడు. ఈ విధంగా మనకి బ్లౌజ్ వస్తుందండి. ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. ఇరవై ఆరు వందల యాభై రూపాయలకే మీకు ఈ చీరను సొంతం చేసుకోండి. చూడండి, మన క్వాలిటీ చీరలు అండి ఇవన్నీ కూడా. మనకి ఇప్పుడు రాణి పింక్ అండి ఇది. ఇంతకుముందు మనం రెడ్ పింక్ చూసామండి. ఇది ప్యూర్ రాణి పింక్ అండి. చూడండి, చీరలన్నీ కూడా మనకి చాలా అందంగా చక్కగా నీట్గా ఉంటాయండి. మనం ఈ విధంగా చూసుకోవచ్చండి అన్ని చీరలు కూడా. మనకు ప్రతి చీర కూడా నేను మీకు చీర మొత్తంగా ఇప్పి చూపిస్తున్నానండి. ఎందుకు క్వాలిటీ పరంగా కానీ చీర పరంగా కానీ ఫంక్షన్లకు కానీ మనకి చాలా చాలా బాగుంటాయండి. చూడండి, ఇదిగోనండి మనకి కట్టు సింగ్ అండి ఇది. అదేవిధంగా బ్లౌజ్ అండి ఇది. చూడండి బ్లౌజ్ అండి ఇది. ఇది మనకి రాణి పింక్ అండి ఇది. బుటీస్ చాలా చక్కగా మనకు కనిపిస్తున్నాయి చూడండి. చిలకలండి ఇవి, జంట చిలకలండి ఇవి. చూడండి ఈ విధంగా ఉంటుందండి చీర. మనకి పట్టుతో ఈక్వల్గా ఉంటాయండి చీరలు, దాంట్లో డౌటే లేదండి. ఎందుకంటే పట్టుతో సమానంగా ఉంటాయండి. చూడండి ఇది గ్రీన్ అండి. ఇది మనకి రామ గ్రీన్ అని కూడా అంటామండి దీన్ని. ఒకసారి చూడండి, అంటే కలర్స్ అంత నాకు చెప్పడం రాదు కానండి, మీరు చూడండి, నచ్చితే కలర్స్ చూసుకోండి. ఇది ఏ చీరకు ఆ చీర హైలైట్ అండి. ఇప్పుడు చూపించి ఏడు చీరలు కూడాను మీరు పెళ్ళిళ్ళకి, మనకి చిన్న చిన్న ఫంక్షన్లకి అండి ఇవి వాడుకోవచ్చండి. ఇవి ఇరవై ఆరు యాభై అండి. మనకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా సరే మన ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఈ విధంగా ఉంటాయండి. ఇది నెమలి పింఛం కలర్ టైప్లో ఉంటుందండి ఇది. అంటే పూర్తిగా నెమలి పింఛం కాదు కానండి, ఆ టైప్లో ఉంటుందండి. ఈ విధంగా ఉంటుందండి. చూడండి ఇది లెమన్ ఎల్లో అండి. ఇది లెమన్ ఎల్లోలో కొద్ది మార్పు అండి. చూడండి పూర్తిగా అయితే లెమన్ ఎల్లో కూడా కాదండి ఇది. ఈ విధంగా ఉంటుందండి చీర. చీర మొత్తంగా చూద్దామండి మనం. ఇది కూడాను మంచి కలర్ అండి ఇది. చూడండి చీర అయితే మంచి గ్రాండ్గా ఉంటుందండి.
ఈ విధంగా కట్సింగ్ ఉంటుందండి. చూడండి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి చిన్న చిన్న బుటా ఇచ్చి చాలా అందంగా ఇచ్చాడండి బ్లౌజ్ అండి. ఇది లెమన్ ఎల్లో పచ్చండి ఇది. చూడండి ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. గ్రాండ్ పళ్ళు ఇచ్చారండి. అంచులు కూడా మనకు సమానంగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా సమానమైన పళ్ళు అండి. ఇదైతే మంచి రెడ్ అండి. ఇది ఇది మెరూన్ రెడ్ అండి. ఇది అంటే పూర్తిగా రెడ్ కాదు, మెరూన్ కాదండి. ఇప్పుడు లేటెస్ట్ అండి కలర్ ఇది. అటు రెడ్ కాకుండా మెరూన్ కాకుండా మనకి సమానంగా వచ్చిన కలర్ అండి ఇది. చూద్దామండి ఇది కూడాను. ఇది లాస్ట్ అండి కలరు. చూడండి ఈ విధంగా ఉంటుందండి చీర. కలర్ అయితే చాలా బాగుందండి ఇది. ఇదిగోనండి, ఇది బ్లౌజ్ అండి. చూడండి ఇది బ్లౌజ్ అండి. మీకు ఈ చీరలు నచ్చాయని మేము అనుకుంటున్నామండి. మీకు చీర నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. మీరు ఒకటి గమనించాలండి, పల్లెటూరు అయితే మాత్రం ముందుగానే చెప్పండి పల్లెటూరు అని. ఎందుకంటే మేము ఇండియన్ పోస్ట్ ద్వారా మీకు పంపిస్తామండి పల్లెటూరు అయితే. అంటే కొన్ని ఊర్లకి కొరియర్ సర్వీస్ ఉండదండి. చీరలన్నీ నచ్చాయని అనుకుంటున్నామండి. నచ్చితే కనుక మీరు వాట్సాప్ నెంబర్కి మాకు మెసేజ్ పెట్టండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.